ఇజ్రాయెల్ ప్రభుత్వంతో క్లౌడ్ కంప్యూటింగ్ ఒప్పందానికి వ్యతిరేకంగా ఆందోళన చేసిన మరో 20 మంది ఉద్యోగులను గూగుల్ తొలగించింది. ప్రాజెక్ట్ నింబస్ పేరిట 2021లో క్లౌడ్ కంప్యూటింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్వీసులకు గాను ఇజ్రాయెల్ ప్రభుత్వం గూగుల్, అమెజాన్తో 1.2 బిలియన్ డాలర్ల కాంట్రాక్టు కుదుర్చుకుంది. గాజాపై ఇజ్రాయెల్ దాడి నేపథ్యంలో గూగుల్ చేసుకున్న ఒప్పందానికి వ్యతిరేకంగా ఈ నెల 16న పలువురు గూగుల్ ఉద్యోగులు న్యూయార్క్, సన్నీవేల్, కాలిఫోర్నియాలో గూగుల్ కార్యాలయాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు అరెస్టు కూడా అయ్యారు. ఈ నేపథ్యంలో నిరసనలు తెలిపిన 28 మంది ఉద్యోగులను ఇదివరకే గూగుల్ తొలగించింది. తాజాగా మరో 20 మందిపై వేటు పడడంతో మొత్తం తొలగించిన ఉద్యోగుల సంఖ్య 50కి చేరువైంది. నిరసన తెలిపిన ఉద్యోగుల ప్రవర్తన ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేదని గూగుల్ తెలిపింది. గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ గత ఏడాది 74 బిలియన్ డాలర్ల లాభాన్ని ఆర్జించింది. ప్రస్తుతం ఆ సంస్థలో 1,82,000 మంది ఉద్యోగులు ఉన్నారు. 2018తో పోలిస్తే ఈ సంఖ్య 83,000 ఎక్కువ.